నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు దేవుని కడప తిరునాళ్ళలో మనం చూసుకుంటే ఎక్కడ చూసుకున్నా చిత్రాన్నము, పులిహోర, మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు ఎక్కడ చూసుకున్నా సరే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అయితే ఏర్పాట్లు చేయడం జరిగింది. చూడండి, ఇక్కడ నుంచి క్యూ ఎక్కడి వరకు ఉందో, రథం అక్కడ ఉంది కదా, ఆ రథం వరకు అయితే జనాలు ఉన్నారు. ఆ పక్క ఇంకా రెండో క్యూ ఉందన్నమాట. ఫుల్ వీడియో శేఖర్ ఇండియా అనే ఛానల్లో పెట్టాను, తప్పకుండా చూడండి. నిజంగా జనాలైతే అంత ఎండలో కూడా చూడండి, వాళ్ళ ఆడవాళ్ళు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అయితే చిత్రాన్నాన్ని అయితే ప్రసాదాన్ని అయితే ఇస్తూ ఉన్నారు. మన ప్రసాదం కూడా నేను తీసుకున్నాను, బయలుదేరుతూ ఉన్నా. ఇంకా ఎక్కడైనా భోజనాలు ఏమైనా మజ్జిగ పెడుతూ ఉన్నా, ఇక్కడ చూడండి మజ్జిగ ఇస్తూ ఉన్నారు. లోపలికి దర్శనానికి వెళ్ళే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇస్తూ ఉన్నారు. చూడండి, ఆ పిల్లవాడు కూడా చెమ్ములో పట్టుకొని అయితే మజ్జిగ అయితే వస్తూ ఉన్నారు. చల్లగా జనాలు మజ్జిగ తాగైతే క్యూ లైన్లోకి వెళుతూ ఉన్నారు. దర్శనం బాగా చేసుకుని మళ్ళీ వచ్చిన వాళ్ళకు ఆ ముందు పక్కకి వెళ్ళినామంటే ఇక్కడ చూడండి భోజనాలు పెట్టినారు. జనాలు ఒక్కసారిగా వచ్చి పడిపోవడం వల్ల అక్కడ భోజనాలు పెట్టే వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారన్నమాట. ఇది వచ్చేసి కలర్ రైసు, టమోటా చట్నీ, అలాగే పెరుగన్నం అయితే పెడుతూ ఉన్నారు. జనాలు ఒక్కసారిగా ఇలా రావడంతో అయితే వాళ్ళకు కూడా అర్థం కావడం లేదు, ఎవరికి పెట్టాలనో ఎవరికి పెట్టాలనో కూడా అర్థం కాని పరిస్థితి జనాలంతా ఇక్కడ రావడం వల్ల. ఎక్కడికైనా మనము దేవస్థానాలకు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక క్యూ పద్ధతిని అయితే పాటించండి అన్న. క్యూ పద్ధతి పాటించకపోవడం వల్లే తొక్కిసలాటలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోండి. అక్కడ ఉండేవాళ్ళు చెబుతూనే ఉన్నారు, ఒకరి తర్వాత ఒకరు రండి, మేము మీకు అన్నం పెట్టేదానికే ఉన్నాము, మీరందరూ ఒకటేసారి 10 మంది 10 ప్లేట్లు తీసుకొని వస్తే మేము ఎవరికి పెట్టాలో అర్థం కావడం లేదు, గందరగోళ పరిస్థితి ఏర్పడి ఉందని చెప్పేసి వాళ్ళైతే చెబుతూ ఉన్నారు. వెనకాల చూడండి, పెద్ద పెద్ద దీక్షలలో అయితే అన్నం ఉంది, పెరుగన్నం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ జనాలు అయితే ముందు మేమే పెట్టించుకోవాలని చెప్పేసి ప్లేట్లు అయితే పెడుతూ ఉన్నారు. అక్కడ వడ్డించే వాళ్ళకు కూడా అర్థం కావడం లేదు ఎవరికి పెట్టాలా ఏమని చెప్పేసి. కాబట్టి కడపలో ఎవరైనా దేవుని కడప తిరునాళ్ళకు వెళ్ళి ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. జనాలైతే వేల మంది జనాలు అయితే వచ్చినారు. ఇక్కడ చూడండి, పెరుగన్నం అయితే ఎంత పెద్ద దీక్షకు చేస్తున్నారో. పెరుగన్నము, మళ్ళా అక్కడ వచ్చేసి పెద్ద పెద్ద దీక్షలు ఉన్నాయి కదా, దానిలో అన్నము, వాటర్ ప్యాకెట్లు చూడండి, ప్యాకెట్లు అంటే సంచులన్నీ పేర్చున్నారన్నమాట. ఇక్కడ చూడండి జనాలు చూడండి, సందు లేకుండా అయితే మన గాంధీ తాత ఎక్కడ తిరునాళ్ళలోకి వెళ్ళినా జాతరలోకి వెళ్ళినా తప్పకుండా అయితే కనిపిస్తాడనమాట. అలాగే మీరు ఈ వీడియో చూసి ఉంటే తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye.